శనివారం రాత్రి ఢిల్లీ రైల్వే స్టేషన్లో జరిగినటువంటి ఈ తొక్కిసలాట్లో మొదట పదిహేను మంది చనిపోయారు. ఆ తర్వాత గాయపడినటువంటి వారిని ఆసుపత్రికి చేర్పిస్తే అక్కడ ఒక ముగ్గురు చనిపోయారు. మొత్తం పదకొండు మంది మహిళలు, నలుగురు పిల్లలు చనిపోయారు మొదట, తర్వాత మరో ముగ్గురు చనిపోయారు. మొత్తం ఈ మృతుల సంఖ్య పద్దెనిమిదికి చేరింది. దాంతో ఇప్పుడు సుప్రీంకోర్టు అయితే సీరియస్ అయింది. ఇప్పుడు కొంతమంది న్యాయవాదులు ఈ కేసుని సుమోటోగా తీసుకోవాలని సుప్రీంకోర్టుని అయితే కోరుతున్నారు. అభయ్ ఎస్ ఓకా జస్టిస్ ఎవరైతే ఉన్నారో జస్టిస్ అభయ్ ఎస్ ఓకా ముందైతే న్యాయవాదులు అయితే డిమాండ్ చేస్తున్నారు ఈ కేసు గురించి, ఈ దీన్ని సుమోటోగా తీసుకొని విచారించాలని. ఇప్పటికే త్రిసభ్య కమిటీ ఏర్పడింది రైల్వే స్టేషన్లో. ఎవరు ఎందుకు చేశారు, ఎలా జరిగింది, దీని మీద బాధ్యతలు బాధ్యులు ఎవరు అంటూ, దీనికి బాధ్యత ఎవరు వహిస్తారంటూ త్రిసభ్య కమిటీ అయితే ఏర్పడింది రైల్వే స్టేషన్లో. దీని గురించి విచారణ జరుగుతోంది రైల్వేలో. ఇప్పుడు ప్రస్తుతానికైతే రైల్వేలో రద్దీ తగ్గించడానికి అధికారులు తీసుకున్నటువంటి నిర్ణయం ప్లాట్ఫామ్ టికెట్లని అమ్మకుండా ఉండడానికి. ప్లాట్ఫామ్ టికెట్లను అయితే జారీ చేయడం లేదు. ప్లాట్ఫామ్ టికెట్లు జారీ చేయడం వల్ల ఈ ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వీళ్ళను కూడా సహాయకులుగా ఎక్కించడానికి వస్తారు కొంతమంది కదా, వాళ్ళని లోపలికి అనుమతి ఇవ్వడం లేదు. కానీ చాలామంది మరి టికెట్ తీయకుండా చాలామంది వెళ్తారు రైల్వే స్టేషన్లో. రైలు ఎక్కించేసి వాళ్ళ వాళ్ళని వాళ్ళ యొక్క బంధువులను వాళ్ళ యొక్క తల్లిదండ్రులను ఎక్కించి వస్తారు. కానీ మరి ఈ టిక్కెట్లు జారీ చేయనంత మాత్రాన వాళ్ళు ఆగుతారా ఆగరా అనేది చూడాలి. ఇది కేవలం రద్దీని దృష్టిలో పెట్టుకొని చేసినటువంటి నిర్ణయమే తప్ప దీనివల్ల ఫలితం వస్తుందా అంటే వస్తుందా, ఉండొచ్చు, రావచ్చు, రాకపోవచ్చు. కొంతమందికి ఏ ట్రైన్ ఏంటో తెలియదు, ఎక్కడ ఏ ట్రైనో తెలియదు. ప్లాట్ఫామ్ ఏం చెప్పేసినంత మాత్రాన పెద్ద పెద్దలు చాలా వారు వృద్ధులు వాళ్ళ యొక్క ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళి ట్రైన్ ఎక్కగలరా లేదో తెలియదు, వారి యొక్క సీట్లు కూర్చుంటారో లేదో తెలియదు. కాబట్టి ఈ నిర్ణయం మీద విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. ప్రజెంట్ అయితే వెంటనే తాత్కాలికంగా తీసుకున్నటువంటి నిర్ణయం ఈ ప్లాట్ఫామ్లు రద్దు చేయడం రద్దు చేయడం ప్లాట్ఫామ్ టికెట్లని అమ్మకుండా ఉండడం. దానివల్ల రద్దీ ఆపగలిగే ప్రసక్తి అయితే ఉండకపోవచ్చు. చాలామంది టికెట్లు తీయకుండానే లోపలికి వెళ్ళిపోతారు. కొంతమంది ఇప్పుడు టికెట్లు తీసినా కూడా బాధ్యత కలిగిన వారు ఇప్పుడు వాళ్ళ యొక్క పెద్దవాళ్ళు ట్రైన్ ఎక్కలేరు కాబట్టి టికెట్లు ఇవ్వకపోయినా లోపలికి వెళ్ళిపోతారు, తర్వాత చెకింగ్ తర్వాత చూడొచ్చని. ప్రస్తుతానికి ఈ త్రిసభ్య కమిటీ ఏం నిర్ణయిస్తుందో చూడాలి, ఎవరో దానికి సంబంధించినటువంటి బాధ్యత వహిస్తారో చూడాలి, వాళ్ళని సస్పెండ్ చేయాలి. ఈ సుప్రీంకోర్టుకు వెళ్ళింది ఈ కేసు. అంటే కేసు అంటే ఇంక కేసు లేదు, కేసు సుమోటోగా తీసుకోమంటున్నారు న్యాయవాదులు. ఎవరు కేసు పెట్టకుండా కోర్టులే కేసు నమోదు చేస్తే దాన్ని సుమోటోగా అంటారు కాబట్టి ఆ విధంగా సుప్రీంకోర్టుని సుమోటోగా తీసుకోమంటున్నారు. పద్దెనిమిది మంది మరణం అనేది సామాన్యమైనటువంటి విషయం కాదు కాబట్టి.